AP ASHA workers union Parvathipuram Manyam జిల్లా కమిటీ తరపున ఆశాలకి, కమ్యూనిటీ హెల్త్ వర్కర్స్కి ఈ నెల మార్చి నెల 6వ తేదీన విజయవాడలో కార్యక్రమం ఉంది. ఈ నెల 28వ తేదీన ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టబడుతూ ఉంది. ఆ బడ్జెట్లో ఆశా వర్కర్స్ సంబంధించి గత సంవత్సరం 2024 ఫిబ్రవరిలో ఇచ్చినటువంటి హామీలు మినిట్స్ కాపీ ఇచ్చారు. ఆ మినిట్స్ కాపీలో ఉన్న వాటికి జీవోలు ఇవ్వాలని చెప్పేసి అనేక సందర్భాల్లో అధికారులు కలిసాము. ఇప్పటి వరకు జీవోలు ఇవ్వలేదు. 62 ఏళ్ళు వయసు వయోపరిమితి రిటైర్మెంట్ చేస్తామని ఒప్పుకున్నారు. చాలామంది 60 సంవత్సరాలకే రిటైర్ అవుతున్నారు. ఒక్క రూపాయి బెనిఫిట్ లేదు, పెన్షన్ లేదు. అందుకని రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలి. అలాగే 62 సంవత్సరాలు పెంచుతూ జీవో ఇవ్వాలి. మట్టి ఖర్చులు ఇస్తామని చెప్పారు, మట్టి ఖర్చులు ఇవ్వలేదు. ఈరోజు సెల్ ఇస్తున్నటువంటి సెల్ ఒక్కటి కూడా సపోర్ట్ చేయట్లేదు. సిగ్నల్ లేని ఏరియా అయినటువంటి మన్యం జిల్లా ఉన్న సిగ్నల్ ఉన్నా కూడా పనిచేయనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలి, యాప్లు భారం తగ్గించాలి. ఎమర్జెన్సీ సర్వీస్ మేము నిర్వహిస్తున్నాం, ఒక్క పూట కూడా సెలవు లేదు. ASHA workers, community health workers కూడా మనుషులే, వీళ్ళకి కూడా వేతనంతో కూడినటువంటి సెలవులు అవకాశం ఇవ్వాలని, దానిలో ఆల్టర్నేటివ్ మెథడ్స్ వెతకాలని చెప్పేసి ఈ యొక్క సమస్యల పరిష్కారానికి మార్చి 6వ తేదీ చలో విజయవాడ కార్యక్రమానికి ఆశాలు, కమ్యూనిటీ హెల్త్ వర్కర్స్ అందరూ కదిలి రావాలి. పార్వతీపురం మన్యం జిల్లా నుండి 5వ తేదీన అందరూ బయలుదేరాలని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం.